Hi అండి, welcome back to sweettoothbakes. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీకు NEW YEARspecial ఎవరికైనా మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే ఈజీగా చేసుకునే orangemuffins ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఒక బౌల్లోకి మైదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసి లమ్స్ లేకుండా జల్లించుకుని విస్కర్ తోటి బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్లోకి ఫ్రెష్ పెరుగు తీసుకోవాలండి, పుల్లటిది కాదు. షుగర్ పౌడరు, ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఆరెంజ్ క్రష్ వేసుకోవాలి. ఆరెంజ్ క్రష్ మీ దగ్గర లేకపోతే కనుక షుగర్ పౌడర్ని పెంచుకోండి. నేను ఆరెంజ్ క్రష్ వేసా కాబట్టి షుగర్ తక్కువ వేసాను. ఆరెంజ్ క్రష్ ఎసెన్స్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కలర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక జల్లించి పెట్టుకున్న మైదాని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. లైట్గా కలుపుకోవాలండి, బాగా స్పీడ్గా మిక్స్ చేయకూడదు. ఇలా అంతా లమ్స్ లేకుండా కలుపుకున్నాక ఒకసారి స్పాచులాతో అంతా మిక్స్ చేసుకొని దీన్ని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేశానండి. ఒకటి చాకో చిప్స్ వేసాను, ఒకటి tutifruti వేసాను.
ఇలా బ్యాటర్ మిక్స్ చేసుకున్నాక మీకు ఇలాగా muffins మౌల్డ్స్ దొరికితే, లేకపోతే ఇలాగా అల్యూమినియం మౌల్డ్స్ తీసుకుని దాంట్లో పేపర్ లైనర్స్ వేసుకుని బ్యాటర్ని 3/4 వరకు ఫిల్ చేసుకోవాలి. అన్ని కప్స్లో బ్యాటర్ వేసి ఫిల్ చేశాక ఒకసారి ట్యాప్ చేసుకుని పైన చాకో చిప్స్ వేసుకుని 10 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో 180 డిగ్రీ సెల్సియస్ 12 to 15 minutes వరకు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన బ్యాటర్లో tutifruti కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక మౌల్డ్స్లో 3/4 బ్యాటర్ ఫిల్ చేసుకొని ఒకసారి అన్నీ ట్యాప్ చేసుకుని పైన tutifruti వేసుకొని ఒకసారి పైన వేసుకున్న టూటీ ఫ్రూటీని లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. లేకపోతే ఇవి బేక్ అయ్యాక ఈ tutifruti అన్నీ రాలిపోతాయి. నేను ఇవన్నీ రెడీ చేసేలోపు ఆల్రెడీగా మనం ఓవెన్లో పెట్టుకున్నవి బేక్ అయిపోయినాయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న muffinsని ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ పెట్టుకుని ఆ muffinsని దీంట్లో పెట్టుకుని ఫ్లేమ్ స్లోలోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు. స్లో ఫ్లేమ్ పెట్టుకుని 12 to 15 minutes వరకు బేక్ చేసుకోవాలి. పైన మూత పెట్టేయాలండి, మూత పెట్టేసి బేక్ చేసుకోవాలి. చూసారా, orange flavour with tutti frutti and choco chips muffins ready. చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉన్నాయండి. అందరూ తప్పక ట్రై చేయండి. ఈ న్యూ ఇయర్కి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా బాగుంటుంది. మరి నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from sweettoothbakes.